దేశ రాజధాని అయిన కొత్త ఢిల్లీలో ఐదు సంవత్సరాల చిన్నారి పాశవికమైన అత్యాచారానికి గురైన సంఘటన అందరినీ కలిసివేసింది ఇరవై ఏళ్ల మనోష్ కుమార్ అతని స్నేహితుడు కలిసి ఆ చిన్నారిని కిడ్నాప్ చేసి రెండు రోజుల పాటు మంచినీళ్లు ఆహారం ఇవ్వకుండా ఒక గదిలో నిర్బంధించి పలుమార్లు అత్యాచారం చేశారు ఇటీవల వివాహమైన మనోష్ కుమార్ భార్య పురిటి కోసం పుట్టింటికి వెళ్లిన సమయంలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది బాధితురాలైన బాలికను ఎయిమ్స్ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు అధిక రక్తస్రావ జరగడంతో శస్త్రచికిత్స చేసి చిన్నారి మర్మావయం నుంచి మూడు కొవ్వొత్తులను ఒక నూరె సీసాను వెలికి తీసినట్లు వైద్యులు తెలిపారు పాప పరిస్థితి చూస్తే శస్త్రచికిత్స చేస్తున్న తమకు కన్నీరు ఆగలేదని వైద్యులు ఉద్వేగ తమ విచారాన్ని తీవ్రమైన దిగ్భ్రాంతిని వెలిపుచ్చారు దారుణమైన పైశాచికత్వానికి గురైన ఈ పాప ప్రస్తుతం మృత్యువుతో పోరాడుతోందని ఆస్పత్రి వర్గాలు పేర్కొన్నాయి మాలని నువ్వు ఇంకా పడుకోలేదా ఏంటి ఆలోచిస్తున్నావు నేను బయటకు వెళ్ళాలి వెళ్ళి చంపాలి ఐదు సంవత్సరాల పసిబిడ్డని రేపు చేస్తున్నారు డెబ్బై ఏళ్ల ముస్లామాని రేపు చేస్తున్నారు ఇవన్నీ వింటుంటే నా పాత ఇంకా ఎక్కువ అవుతుంది ఏదో జరిగింది మర్చిపోతామని సర్ది చెప్పుకోలేకపోతున్నా కళ్ళు మూసుకొని నిద్రపోలేకపోతున్నా నేను వెళ్ళాలి బయటకు వెళ్ళాలి వీళ్ళని వదలకూడదు నా వల్ల కాదనుకుంటున్నారా నీ వల్ల కాదని నేననుకుంటానా ప్రతి ఆడదానిలో ఒక పులి ఉంటుంది ఆ పులి నిద్ర లేచిందంటే వీళ్ళెవరూ ఏమీ చేయలేరు చంపేసినప్పుడు వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టే అని అనిపించాలి అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం కాకపోతే నువ్వు బయటికి వెళ్ళాక చాలా జాగ్రత్తగా ఉండాలి వరుణ్ ప్రకాష్ వీళ్ళని చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాలి ముందు నా లాయర్నిపిస్తాను నిన్ను బయటికి పంపి ఏర్పాట్లు చేస్తాను కోర్టులో నేను చెప్పినట్టు చెప్తే చాలు ఇంతకుముందు ఏ తప్పు చేసి మీరు జైలుకి వెళ్ళలేదు నో పాస్ట్ కన్విక్షన్ అందువల్ల ఈజీ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చి పని జరగలేదు అనుకుంటే డబ్బులిచ్చి మ్యాటర్ క్లోజ్ చేయొచ్చు ఆల్ ది పెస్ట్ అమ్మా థ్యాంక్ యూ కూర్చో అమ్మా బాగున్నావమ్మా బాగున్నాను రే కొబ్బరి బాడ తీసుకురా ఓదండి తాగమ్మా కడుపులో చల్లగా ఉంటుంది జానకి మాటకు తిరుగులేదు ఏ విషయమైనా న్యాయం ఉంటేనే జానకి తలదురుస్తుంది నువ్వంటే చాలా ప్రేమ ఆపేక్ష ఆమెకి కాసేపు రెస్ట్ తీసుకోమ్మా అంతా రెడీగా ఉంది మనం కాసేపు మాట్లాడుకున్న తర్వాత పూర్తి చేద్దాం Hello. Bye. Hi sir. Ah, Hi. How are you? Fine. Okay. Focus. యూజువల్ ఓకే కెన్ ఏంటి సార్ నాకు బిజినెస్ ఇచ్చి చాలా రోజులైంది ఏదైనా ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చూపిస్తే బిజినెస్ ఇవ్వచ్చు ఆ విషయంలో మాత్రం వరుణ్ కట్టికొడయ్యా అలా అంటే ఎలా సార్ అటు చూడు సార్ అక్కడ ఆ సార్ ఆ వీల్ చైర్లో లో కూర్చుందే అది బ్లాట్ రెస్ బాగుంటుంది సార్ అలాగా అయితే దాన్ని నువ్వు చూసుకో ఎదురుగా ఉన్నదాన్ని నాకు ఏర్పాటు చేయి ఆర్ యూ జోకింగ్ సార్ ఐ లుక్ లైక్ ఐఎమ్ జోకింగ్ ఐఎమ్ సీరియస్ మ్యాన్ అమ్మాయి హ్యాండికాప్ సార్ రెండు కాళ్ళు లేవు వీల్ లో కూర్చున్నాను సార్ బాగుంటుంది అందులోనే ఉంటుంది కొత్త ఇంతవరకు నేను చూసిన అమ్మాయిలందరూ గించుకున్నారు పరిగెట్టారు కాల్తో తండ ప్రయత్నించారు అంతా చూస్తేనయ్యాంకా ఇదైతే వెరైటీగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఎవరిథింగ్ ఫర్ హ్యాన్